సీఎం రమేష్ బీజేపీ ఎంపీ, ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీద అనేక రకాలైన ఆరోపణలు బయటకు వస్తున్నాయి. 30 కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినట్టుగా బయటకు వచ్చింది. మోడీ కాంగ్రెస్ ముక్త భారతం దేశవ్యాప్తంగా ఉద్యమంలో తీసుకుని ముందుకు నడుస్తున్న ఈ నేపథ్యంలో ఆయన పార్టీలో ఉన్న ఎంపీఏ కాంగ్రెస్ పార్టీకి 30 కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఊపిరిలోదటం అనేది కొంచెం వివాదాస్పదమైన విషయంగా మారింది. ఇప్పుడు రీసెంట్గా మరొక ఆరోపణ ఆయన మీద పెద్ద ఎత్తున వచ్చింది. అదేంటంటే తెలుగు సినిమా హీరో తొట్టెంపూడి వేణు ఆయన కుటుంబానికి చెందిన PCL joint వెంచర్లో ఈయన 450 కోట్ల రూపాయల మోసానికి పాల్పడినట్టు, తప్పుడు సంతకాలతో ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించినట్టు వేణు లాయర్ కావూరి భాస్కర్రావు జూబ్లీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. క్రైమ్ బ్రాంచ్ ముందు ఆయన దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒక స్టేట్మెంట్ రూపంలో అందించారు. ఇది లోతుగా సిబిఐ చేత విచారణ జరిపిస్తే ఒక 1000 కోట్ల రూపాయల కుంభకోణం కింద బయటకు వస్తుందని అన్నారు. అయితే ఇంతవరకు దీని మీద సీఎం రమేష్ స్పందించలేదు.